Hi friends, good afternoon. Good ఈవినింగ్కి time అయ్యింది అనుకుంటా. గుడ్ ఈవినింగ్ అయ్యి ఉంటుంది. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? చాలా డల్ అంటే చాలా డల్లుగా ఉందండి లైఫ్ అంతా డల్లుగా ఉండిపోయింది. మీరందరూ వస్తే కదా మాట్లాడాలంటే. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా బిజీ బిజీగా పండగ హడావిడిలో బిజీ బిజీ అయిపోయారు. అందుకని కొంత రాలేకపోతున్నారు అనుకుంటా. సరే కదా అని నేను కూడా అడ్జస్ట్ అవుతూనే ఉన్నాను. అయినా కానీ తప్పదు కదా. మనం ఎంత అడ్జస్ట్ అయినా కూడా మనం అనుకున్న టార్గెట్కి రీచ్ అవ్వాలి కదా. రీచ్ అవ్వాలంటే మనం మన ప్రయత్నం మనం చెయ్యాలి. కంప్యూటర్ మిషను నేను సెట్ చేస్తున్నాను అనమాట. అయినా ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అంతా బాగున్నారా? హ్యాపీ హ్యాపీగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఏమైంది? ఒక్కోసారి ఏమవుతుందో తెలీదు, తనంతటదే ఆగిపోతూ ఉంటుంది కదా, అందుకని. ఏమి బాగానే ఉందిగా. ఓమా మర్చి.